హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ రోజు ఆకుకూరలు కాయగూరలు తిని బాగా బోరు కొడుతుందా? అయితే ఈరోజు మనం అమ్మమ్మ కాలం నాటి నిప్పుల మీద కాల్చిన ఎండుమిర్చిని చేత్తో మెదిపి చాలా టేస్టీగా Pachi pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ Pachi pulusu అయితే మనం వేడి వేడి రైస్లోకి అండ్ సంగటిలోకి మనం సర్వ్ చేసుకుంటే దీని టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఇప్పుడు ఇటువంటి టేస్టీ Pachi pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ Pachi pulusu కోసం మనం ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ ఎండుమిర్చిని ఇలా స్టవ్ వెలిగించి ఈ సెగ మీద ఇలా లైట్గా కాల్చుకోవాలండి. మనకు విలేజ్లో కాల్చుకునేటప్పుడు అయితే మనకు నిప్పులు ఉంటాయి కదండి, ఆ నిప్పుల్లో వీటిని కాల్చుకుంటారు. కానీ మనకు టౌన్లో నిప్పులు ఉండవు కదా, అందుకని చెప్పేసి మనం గ్యాస్ స్టవ్ వెలిగించి ఈ సన్నటి సెగ మీద ఈ ఎండుమిర్చిని మనం ఈ విధంగా లైట్గా కాల్చుకోవాలి. చూసారు కదా మనకు ఎండుమిర్చి ఎలా పొంగుతుందో. ఇప్పుడు మనం Pachi pulusu కోసం కరివేపాకు, ఎండుమిర్చి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, జీలకర్ర, కల్లుప్పు, ఒక ఐదారు ఆనియన్స్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఇందులో తొడియాలు ఒలిచిన ఎండుమిర్చి వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఐదారు రెమ్మల పాటు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని మనం ఒక ఐదారు తీసుకోవాలండి. ఆనియన్స్ ఎక్కువ వేసుకోవటం వల్ల మనకు Pachi pulusu అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, సాల్ట్ కాదండి, కల్లుప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకోవటం వల్ల మనకు Pachi pulusu అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం వీటిని మిక్సీకి వేయకుండా, రోట్లో దంచకుండా చేత్తోనే చక్కగా మెదుపుకోవాలండి. ఇలా మెదిపేటప్పుడు మనకు చేతికి మంట పుడుతుంది కదా, అలా మంట అనేది రాకుండా మనం చేతికి ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని తర్వాత ఇలా ఇలా మెత్తగా వీటిని పిసకాలి. ఇలా చేయటం వల్ల మనకు Pachi pulusu అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని మనము ఒక పది పన్నెండు నిమిషాల పాటు బాగా ఈ విధంగా కలపాలండి. దీన్ని ఇలా బాగా మెదిపినప్పుడు మాత్రమే మనకు ఈ Pachi pulusu అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా కలిపే కొద్దీ మనం ఇందులోకి వాటర్ ఏమి యాడ్ చేయకుండా మనకు దీనిలోకి ఎలా జిగురు అనేది వచ్చేసిందో ఇలా జిగురు వచ్చేంత వరకు మనం దీన్ని కలపాలి. మన మా అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు పచ్చి పులుసుని ఇలాగే ప్రిపేర్ చేసేవాళ్ళండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. మీకు అంత డౌట్గా ఉంటే ఒకసారి మీరు ట్రై చేసి తినండి, దీని టేస్ట్ మీరే చెప్తారు. చూసారు కదా, మనకు ఇలా మెత్తగా దీన్ని మెదిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాం కదండి, ఆ చింతపండుని మనం కొద్ది వాటర్లో ముందర నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న ఈ చింతపండుని కూడా మనం ఈ విధంగా మెత్తగా మెదిపేసుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గుజ్జు మొత్తాన్ని కూడా మనము ఈ పచ్చి పులుసులోకి యాడ్ చేసుకోవాలండి. మీరు ఎండుమిర్చిని బట్టి చింతపండు తీసుకోండి. నేను తీసుకున్న ఎండుమిర్చికి ఈ చింతపండు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మొత్తం గుజ్జును కూడా ఈ విధంగా వడపోసేసుకోవాలి.
ఇలా వడపోసిన తర్వాత మరలా ఈ గుజ్జులో ఇంకొన్ని వాటర్ పోసి మరొకసారి మెత్తగా మెదిపేసి వీటిని కూడా మనం చక్కగా వడకట్టేసుకుందాం. ఇలా వడకట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ పిప్పిని మనం పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదా, మనకు ఈ పచ్చి పులుసు అనేది మనకు మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ మనకు తిక్కుగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. మరి పల్చగా ఉండిందంటే దీని టేస్ట్ మనకు అంతగా బాగా అనిపించదండి. అలాగే తిక్కుగా ఉంటే మనకు ఎండుమిర్చి చట్నీ లాగా ఉంటుంది. దీన్ని మీడియంగా కలుపుకోవాలి. దానికోసం అయితే నేను ఒక రెండు టీ గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేశాను. చూసారు కదా, మనకు పచ్చి పులుసు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఇలాగనే తినేయొచ్చు, లేకపోతే పోపు పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇందులోకి పోపు పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. మనం కరివేపాకు ఆల్రెడీ మిరపకాయల్లో వేసి చక్కగా మెదిపాం కాబట్టి మనకు పోపు కోసం ఈ కరివేపాకు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం మెదిపి పక్కన పెట్టుకున్న ఈ పచ్చి పులుసును ఈ ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలి. మొత్తం కూడా ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఈ మొత్తాన్ని కలిపేసి టేస్ట్ అయితే చూసుకోండి. సాల్ట్ కరెక్ట్గా సరిపోయిన తర్వాత ఇది మనకు ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ వన్ మినిట్ అలా ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి ఈ పచ్చి పులుసుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక మనం సర్వింగ్ బౌల్ తీసుకొని ఈ పచ్చి పులుసు మొత్తాన్ని కూడా మనము ఈ బౌల్లోకి యాడ్ చేసేసుకుందామండి. అంతేనండి, చూసారు కదా అమ్మమ్మ కాలం నాటి పచ్చి పులుసు చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు కనుక ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.